పూర్వకాలానికి ఇప్పటికి తేడా ఏమిటి అని అన్నప్పుడు బహుశా అప్పటికి ఇప్పటికి ఒకటే పరిస్థితులు. అప్పుడు కాస్ట్ ఆఫ్ లివింగ్ కి, అప్పుడు వచ్చినటువంటి ఆదాయాలకి ఆ రైతు ఏ ఇబ్బందులు పడ్డాడో అప్పుడు, ఇప్పుడు అదే ఇబ్బందులు పడుతున్నారు. మనం అనుకుంటాం అప్పటికిప్పుడు ఖర్చులు పెరిగిపోయినాయని, కానీ అప్పుడు మనం పంట ఒకటే అనుకో, పాడి పంట అంటాం, రెండు మిశ్రితమై ఉండాలి ఎప్పుడు కూడా. మనం పాడి వదిలిపెట్టాం, పంట ఒకటే అనుకున్నాం, అందువల్ల వచ్చేటువంటి అదనపు ఆదాయం రాకుండా పోతుంది. ఇప్పుడు ఒక రైతు చెప్పాడు ఇక్కడే, పాడి నుంచి గో సంపద ద్వారా గోవులు పెంచడం ద్వారా దాని ద్వారా వ్యవసాయం చేయండి అని. పూర్వం అదే కదా చేసేవారు. ముందు వ్యవసాయం కంటే ముందు పుట్టింది పాడి, పాడి చేసాకే వ్యవసాయం వచ్చింది మనకి. అందువల్ల ఇప్పుడు అది కూడా చేసినప్పుడే బ్యాలెన్స్ అవుతుంది. ఎప్పుడు వ్యవసాయం మీద ఆదాయం అంటే అప్పటికి ఇప్పుడు ఎప్పటికీ రావట్లేదు రైతుకి. పక్కన ఉన్నటువంటి పాడి కానీ లేదంటే రెండో పంట కానీ మూడో పంట కానీ వేసుకోవటం వల్ల ఈ రోజు ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు జిల్లాలు చూస్తే చాలా ఆనందం ఎందుకు వేస్తుందంటే, ఈ రోజు అక్కడ కృష్ణా బ్యారేజ్ కానీ ఇటు గోదావరి ధవళేశ్వరం బ్యారేజ్ కానీ ఆ కాటన్ ద్వారా కట్టాడు కాబట్టి లక్షలాది ఎకరాల సాగులోకి వచ్చి మనకంటే రెండు మూడు తరాలు ముందున్నారు వాళ్ళు. ముందుండడానికి కారణం కేవలం వ్యవసాయం మాత్రమే, వాళ్ళు వేరే రకం కాదు. ఎందుకంటే మొదటి పంట వాళ్ళకి రాదు, మనకి రాదు. రెండో పంట మూడో పంటలోనూ అదనంగా ఆదాయం వచ్చేటువంటి అవకాశం వాళ్ళకి వస్తుంది కాబట్టి ఆర్థికంగా వారు సరిపడే పరిస్థితిలో వారు ఉన్నారు. వారు ఇప్పుడు పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలైనా లేదంటే విదేశాల్లో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నా ఇక్కడ ఎవరు పరిశ్రమలు పెట్టాలన్నా మీకు ఆ నాలుగు జిల్లాల నుంచి ఉంటారు. రాష్ట్రంకి ఎక్కడికి వెళ్ళండి, ఉభయ రాష్ట్రాల గురించి చెప్తున్నాను. ఈ జిల్లాల వల్లే అటు హైదరాబాద్ లో అవనివ్వండి, ఇటు విజయవాడ అవనివ్వండి, వైజాగ్ అవనివ్వండి చేయగలుగుతున్నారు. అంటే కేవలం వ్యవసాయం పునాది. అటువంటి వ్యవసాయాన్ని మనం పాడు చేసుకుంటున్నాం. వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం చాలా ఉంది. పరిశ్రమకి ఏ రకమైనటువంటి రాయితీలు ఇస్తున్నామో వ్యవసాయానికి కూడా రాయితీలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. చాలా కాలంగా అనుకుంటున్నాం మనం. మీకు ఉపాధి హామీ పథకం వచ్చింది, ఉపాధి హామీ పథకం వల్ల చాలా మంచి జరుగుతుంది, కాదంటలేదు. కోవిడ్ లో కూడా ఉపాధి హామీ పథకం వల్ల చాలా మంది జీవనోపాధి చూపించగలిగింది. కానీ ఆ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేసినప్పుడే పూర్తి స్థాయిలో మన వ్యవసాయం లాభసాటి ఉంటా తప్పితే అది చేయనప్పుడు ఈ వ్యవసాయం లాభసాటి అనే ప్రశ్న మనం మర్చిపోవాలి.
ఎందుకంటే మీకు విపరీతమైన ధరలు పెరిగాయి, ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి, సబ్సిడీ కూడా ఇవ్వక్కర్లేదు. అది అనుసంధానం చేయగలిగితే ఉపాధి హామీ పథకాన్ని ఎంఎన్ఆర్ఈజిఎస్ని వ్యవసాయానికి అంతకంటే మంచి రోజులు చూడము.
అక్కడ పంపించిన లక్ష్మీకాంత్
అటువంటి అనుసంధానం చేయాలి. నాకు తెలిసినంత వరకు కేంద్ర ప్రభుత్వంలో కమర్షియల్ క్రాప్స్ వరకు అనుసంధానం చేయాలనేటువంటి ఆలోచన అయితే ఉంది, కానీ ఇంకా కార్యరూపం అయితే దాల్చలేదు.
ఉన్నాయా?
ఒక కమర్షియల్ క్రాప్కే కాదు, మిగతా క్రాప్స్ కూడా అనుసంధానం చేయాల్సిన అవసరం ఉంది రైతుకి. ఇప్పుడు ఇప్పుడు ఎరువుల మీద ఇస్తున్నారు, ఈ ఈ ఎరువుల కంపెనీలు ఉన్నాయి.
వచ్చి యాభై రూపాయలు ఇచ్చారు.
ఈ కంపెనీకి ఎంత సబ్సిడీలు ఇస్తున్నామంటే
అందరూ ఎవరు తినలేదు, మూడు వందల పని అయితే
సుమారు లక్షలాది కోట్లు ఇస్తున్నారు. నాకు తెలిసి అయితే ఒక ఒక పర్టికులర్ కెమికల్కి నలభై వేల కోట్ల రూపాయలతో ఇంపోర్ట్ చేసుకుంటున్నాం సంవత్సరానికి. ఏమంటే ఆ డబ్బు డైరెక్ట్ గా రైతుకు చేయొచ్చు కదా వేరే రూపంగా, అది చేయట్లేదు మనం. అది డైరెక్ట్ గా రైతుకు వెళ్తుందా? రైతుకు వెళ్ళటం లేదు. ఫ్యాక్టరీకి అమ్మితే వాళ్ళు ఎంత అమ్ముతున్నారో చూసుకుని వాళ్ళకి ఇస్తున్నారు డైరెక్ట్ గా. అది ఫ్యాక్టరీ రైతుకు వెళ్తుందో లేదు, లేదంటే బ్లాక్ మార్కెట్కి వెళ్తుందో తెలియదు. ఇటువంటి పరిస్థితులు అయ్యి ఉన్నాయి.
ఉన్నాయా అక్కడ భోజనాలు?
ఇవన్నీ కూలంకషంగా చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
తినలేదు, ఇక్కడ ఫోటోలు తీస్తున్నాను, మనోళ్ళు పంపిద్దామని.
దాంతోపాటు గతంలో అయితే ఇప్పుడు మన రాష్ట్రంలో చూస్తే ఇంచుమించు మన రాష్ట్ర పరిస్థితే దేశం అంతా ఉండొచ్చు.
లక్ష్మీకాంత్ గారు ఉన్నాయా? ఉన్నాయట. లేదు, నీకు ఇక్కడ పంపిస్తాను. ఎక్కడున్నావు?
మీకు ఒక ఎకరా కంటే ఎక్కువ ఉన్నటువంటి రైతులు తగ్గిపోయారు.
నాకు అవసరం, ఇంటిలోకి వెళ్ళి తింటాను. పంపిస్తాను.
మనకి తొంభై శాతం మంది ఒక ఎకరా లోపు ఉన్నటువంటి రైతులు, స్మాల్ హోల్డింగ్స్. దానివల్ల వ్యవసాయం గిట్టుబాటు కానటువంటి పరిస్థితి వస్తా ఉంది.
లక్ష్మీకాంత్ గారు బాగుందా?
వాళ్ళు ఒకవైపు ఈ కొత్త కొత్త విధానాలతో వ్యవసాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ ఫార్మ్ ఆటోమేషన్ ఒకటి రావాలి, అంటే మెకనైజేషన్ రావాలి. మెకనైజేషన్ రావాలంటే అది తట్టుకునే పరిస్థితి వ్యవసాయదారుడికి లేదు.
నేను పంపిస్తాను.
మళ్ళీ ఇక్కడ ప్రభుత్వం ఇంటర్వెన్షన్ ఉండాల్సిన అవసరం ఉంది. ఏవైతే ఈ మెషిన్స్ ఉన్నాయో, ఇప్పుడు ఒక రైతు చెప్పాడు, అక్కడేమో ప్లవింగ్ మెషిన్, లేదంటే సోయింగ్ మెషిన్ ఉంది, హార్వెస్టింగ్ మెషిన్, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ప్రభుత్వమే ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
లక్ష్మీకాంత్ గారు ఉన్నాయట.
ఒకప్పుడు పెళ్ళిళ్ళు ఎట్లా చేసుకునే వాళ్ళం అండి? ఇంట్లో పెద్ద పందిర్లు వేసుకొని, కమ్మలు వేసుకొని ఇవన్నీ చేసేవాళ్ళం. ఇప్పుడు ఎక్కడైనా కనిపిస్తుందండి ఒక్క పెళ్ళిలో? ఎక్కడా లేదు. ఇప్పుడు ఏం వేస్తున్నాం మనం?
ఉన్నాయి పద్మాలు చెప్తున్నారు.
ఈ టెంట్లు వేస్తున్నాం. ఈ టెంట్లు ఎట్లా వచ్చాయి? ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో ఈ టెంట్ హౌస్ ఉన్నాయి. ఈ రకంగానే రైతుకి కావాల్సినటువంటి విధంగా పనిముట్లన్నీ కూడా ఈ టెంట్ హౌస్ లాగే ప్రతి ఊర్లో కూడా ఉండాల్సిన అవసరం ఉంది. తను ఏది పండించుకోవాలంటే ఆ మెషిన్ తీసుకొని వచ్చి ఆ గంటకు అద్దె తీసుకొని వెళ్ళి పని చేసుకొని చేసేటట్టు ఉండాలి. ఆ రకంగా చేయగలిగితే మనకి వ్యవసాయం మీద పెట్టుబడి తగ్గిపోద్ది కాబట్టి ఆదాయం వచ్చే అవకాశాలు ఉంటాయి. అవి సబ్సిడీ మీద ఇస్తారు, లేక రైతులు సంఘాలు పెట్టి వాళ్ళకి ఇస్తారు.
ఏదో విధంగా ఆ సిస్టమ్ అంటూ రావాలి. ప్రతి గ్రామంలో రైతుకు అందుబాటులో ఈ ఫామ్ మెకనైజేషన్ ద్వారా ఈ పనిముట్లు అందుబాటులో ఉండే విధంగా కొనుక్కోలేడు కాబట్టి అందుబాటులో పెట్టగలిగితే, తక్కువ రెంట్తో ఇవ్వగలిగితే చాలా ప్రయోజనాలు ఉంటాయి. ప్రస్తుతం అయితే డ్రోన్ టెక్నాలజీ అనేసి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ దృష్టి పెట్టి ఈ డ్రోన్ టెక్నాలజీ ద్వారా వ్యవసాయాన్ని కూడా అనుసంధానం చేయాలనే కార్యక్రమం చేస్తున్నారు. దానివల్ల కూడా మంచి రిజల్ట్ వస్తుంది. దానివల్ల కూడా ప్రతి రైతు కూడా ఒక డ్రోన్ తీసుకొని మీకు స్ప్రేయింగ్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, ఎరువులు స్ప్రే చేయటం కానీ ఇవన్నీ కూడా తక్కువ ఖరీదుతో చేసేటువంటి అవకాశాలు వస్తాయి. ఏ విధంగా మనం ఈ రైతు ఖర్చుని ఏ రకంగా తగ్గించగలుగుతాం అన్నది చూడాలి. ఎందుకంటే దిగుబడి పెంచడం అన్నది మన చేతిలో ఉన్నది కాదు. అది చేయగలిగినంత ఈ శాస్త్రవేత్తలు ఎట్టగా చేస్తున్నారు. కానీ దానికి మించి చేయాలి మనం. ఆ దిగుబడి పెరుగుతున్న కొలది ఖర్చులు ఇంకా పెరుగు, దానికి రెండు రెట్లు ఖర్చులు పెరుగుతున్నాయి. అందువల్ల దానికి సమానం చేయాలంటే ఖర్చులు తగ్గించేటువంటి మెకానిజం ఏంటి అన్నది చూడాలి. అప్పుడే రైతుకి గిట్టుబాటు అవుతుంది. నేను రైతులు కోరేది ఏంటంటే దయచేసి వ్యవసాయాలు వదిలిపెట్టొద్దు, భూమి అమ్ముకోవద్దు. అంటే చెప్పడం సులువుగా చెప్తాను, నువ్వు బాగానే ఉంది, కానీ మాకు కదా రోజు అప్పుల్లోకి వెళ్ళిపోతున్నాం. ప్రతి ఒక సంవత్సరం వ్యవసాయం చేస్తే అప్పుల్లో ఉండాలి, ఎందుకంటే దాని మీద వచ్చేదేం లేదు. ఆఖరికి రైతు ఎట్టా తయారంటే ఇప్పుడు ఎవరు చెప్పారు రియల్ ఎస్టేట్ గా మారిపోతున్నాయనేసి, వాస్తవం అట్లాగా. కానీ రైతు కూడా